15 litres geyser tank. ఇవి ఇన్లెట్ అవుట్లెట్ పైపులు. దీని చుట్టూరు ఉన్నది ఫోమ్. ఈ ఫోమ్ వేస్తాడనమాట. చూడండి, ఈ ఫోమ్ తోటి ఈ గీజర్ ట్యాంక్ని అంతా కవర్ చేస్తాడు. మీకు చూపించడం కోసం ఈ ఫోమ్ని నేను ఇంతవరకు కట్ చేశాను. ప్లాస్టిక్ బాడీ ఏమాత్రం మెల్ట్ అవ్వకుండా ఉండడం కోసం ఈ ఫోమ్ మధ్యలో ఉండి కాపాడుతుంది. అలాగే ఈ ట్యాంకులో ఉన్న హాట్ వాటర్ తొందరగా కూల్ అవ్వకుండా ఉండడం కోసం కూడా ఆ ఫోమ్ ఉపయోగపడుతుంది. ఈ ట్యాంక్ లోపల సంగతి చూపిస్తాను. ఇందులో ఇవి ఇన్లెట్ అవుట్లెట్ పైపులనే చెప్పాను. ఇందులో ఏది ఇన్లెట్ ఏది అవుట్లెట్ అన్నది నేను మీకు చెప్పలేదు. ఇప్పుడు దాని గురించి చెప్తాను. ఇప్పుడు ట్యాంక్ లోపల చూద్దాం మనం. చూడండి, ఇది ట్యాంక్ లోపల పరిస్థితి అన్నమాట. ఈ బ్లూ కలర్ కోటింగ్ తోటి అంతా ఉంది. బ్లూ కలర్ కోటింగ్ తోటి ట్యాంక్ అంతా కవర్ చేసాడు. నేను హీటింగ్ ఎలిమెంట్ ఉన్న జాగా నుంచి నేను మీకు చూపిస్తున్నాను. హీటింగ్ ఎలిమెంట్ హోల్ మాట ఇది. ఈ హోల్ నుంచి నేను మీకు ట్యాంక్ని చూపిస్తున్నాను. అంటే నేను ట్యాంక్ కింద నుంచి చూపిస్తున్నాను మీకు. ఇది గేజర్ ఇన్లెట్ పైప్ మాట. ఈ పైపులోంచి నార్మల్ వాటర్ గేజర్ ట్యాంక్లోకి ఎంటర్ అవుతుంది అన్నమాట. ఇది చూసారా, ఈ పైపు లెంత్ ఎక్కువగా ఉంది, ట్యాంకు పైకంటే వెళ్ళిపోతుంది. ఇది అవుట్లెట్ పైపు లెంత్ ఎక్కువ ఇచ్చాడు, ట్యాంక్ చివరికంటే వెళ్ళింది. ఎందుకు ఈ పైపు ఇంత లెంత్ ఇచ్చాడు అంటే, ఈ ఇన్లెట్ పైప్ నుంచి వాటర్ ట్యాంక్లోకి ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయ్యి ఆ కింద హీటింగ్ ఎలిమెంట్ దగ్గర మరుగుద్ది అన్నమాట. ఆ మరిగిన నీరంతా కూడా పైకి వెళ్ళిపోద్ది, ట్యాంక్ పైకి వెళ్ళిపోద్ది అన్నమాట. కిందేమో ఈ నార్మల్ వాటర్ మరుగుద్ది. మరిగి ఫుల్గా వేడెక్కిన తర్వాత ఆ నీరు గేజర్ ట్యాంక్ పైకి వెళ్తుంది. ఎప్పుడైతే నీరు వేడిగా అయిపోయిందో వేడి నీళ్ళన్నీ కూడా గేజర్ ట్యాంక్ పైకి వెళ్తుంది. ఆ పైకి వెళ్ళిన నీటిని కలెక్ట్ చేసుకోవడానికే ఈ అవుట్లెట్ పైపు లెంత్ ఎక్కువ ఇచ్చాడు. అంటే గేజర్ ట్యాంక్ పైన అంతా హాట్ వాటర్ ఉంటుంది.
హాట్ వాటర్ అంతా గీజర్ ట్యాంక్ పైకి వెళ్తుంది. నార్మల్ కూల్ వాటర్ ఏమో గీజర్ ట్యాంక్ కింద ఉంటుంది అన్నమాట. ఇది హీటింగ్ ఎలిమెంట్. కాపర్ కలర్లో ఉంది కదా, ఇది హీటింగ్ ఎలిమెంటు. ఇది పైపులు అన్నమాట. ఈ రెండు పైపుల్లాగా ఎందుకు ఇచ్చాడు అంటే, ఇది సీల్ చేశాడు, ఇది సీల్ చేశాడు. ఈ రెండు పైపులు ఎందుకు ఇచ్చాడంటే టెంపరేచర్ సెన్సింగ్ కోసం. ఒకటేమో thermocut అని ఉంటుంది, thermocut కోసం. ఈ పైపు థర్మోస్టాట్ కోసం. టెంపరేచర్ని సెన్స్ చేయడానికి ఈ రెండు పైపులు ఇచ్చాడు. ఇదేమో హీటింగ్ ఎలిమెంట్ కోసం. ఇది హీటింగ్ ఎలిమెంట్ ఇలా బెండ్ చేసి ఉంది కదా, ఇది ఇలా బెండ్ చేసి ఉంది. ఈ బెండ్ చేసి ఉన్నదంతా కాపర్లా కనిపిస్తుంది కదా, కాపర్ టైప్లో కనిపించేదంతా హీటింగ్ ఎలిమెంటు. ఇది 2000 what heating element. Temperature sense చేయడానికి రెండు డివైజులు ఉంటాయి. ఒకటేమో సేఫ్టీ కోసం thermocut అంటారు, ఒకటేమో మనం టెంపరేచర్ని అడ్జస్ట్ చేయడం కోసం దాన్ని థర్మోస్టాట్ అంటారు. ఒకటి థర్మోస్టాట్ కోసం, ఒకటి thermocut కోసం. ఈ రెండు పైపులు గీజర్ ట్యాంకులో ఉన్న హీట్ని సెన్స్ చేయడం కోసం ఈ రెండు పైపులను ఉపయోగిస్తారు. థర్మోస్టాట్ నుంచి వచ్చే వైర్స్ ఒకటి ఫేసు, ఒకటి న్యూట్రల్ ఇస్తాడనమాట. ఇక్కడ ఫేసు, ఒకటి న్యూట్రల్. దీనికి ఈ ఫిల్మెంట్ ఈ రేక్ ఉంది కదా, దీనికి ఎర్త్ ఇచ్చేస్తారు అన్నమాట. ఈ బాడీకి ఎర్త్ ఇస్తారు. ఇదొక పైప్ ఇచ్చాడు, ఇదొక పైప్ ఇచ్చాడు. ఇందులో ఒకటి థర్మల్ కట్ సెన్సార్ కోసం, ఒకటేమో థర్మోస్టాట్ కోసం.